నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని అనంతపురం రోడ్డులో ఉన్న సచివాలయం వెనుక గత 3 రోజుల క్రితం రద్దు అయిన స్టోర్ను ప్రారంభించిన రెవెన్యూ అధికారుల సారథ్యంలో మరి కొనసాగినటువంటి చౌక ధర దుకాణంలోని బియ్యం చక్కెర పంపిణీలో ఉన్న ఫలంగా దాదాపు 800 మందిలో అటు బుడగ జంగాల కాలనీ, మరోవైపు బీసీ కాలనీతో పాటు ఈ స్టోరుకు దాదాపు 3 కిలోమీటర్ల దూరములో ఉన్నటువంటి జడ్వీరారెడ్డికి చెందినటువంటి కాలనీకి చెందిన వందలాది మంది ఏకంగా స్టోర్లోని బియ్యం తీసుకురావడానికి రావడంతో మరి అనుభవం లేనటువంటి ఓ గ్రామాధికారి, గ్రామంలోని సహాయ అధికారి, మరో సహాయకుడు మరి విలవిలలాడిపోయారు. తద్వారా ఎంత ప్రయత్నం చేసినా కానీ ఉదయం నుంచి కొనసాగినటువంటి వీరి శ్రమ రాత్రి వరకు కొనసాగింది. సాయంత్రం 6 గంటలకు వెళ్ళాలనుకున్న వీరు విధుల నుంచి వైదొలగేందుకు పౌర సరఫరా వినియోగదారులు ఒప్పుకోలేదు. ఏకంగా వారు కంటిన్యూ చేస్తూ దాదాపు 7 గంటల 30 నిమిషాల వరకు మరి సరఫరాను కొనసాగించారు. ఒకవైపు వర్షం, మరోవైపు రాత్రి, ఇలా కొన్ని సందర్భాల్లో విద్యుత్ కోత, చీకటిమయం, ఇలా ఇన్ని సమస్యల మధ్య మరి బియ్యం పంపిణీ జరిగింది. కానీ రెవెన్యూ అధికారులు మాత్రం జడ్వీరారెడ్డి కాలనీ ఏర్పాటు అయ్యి దాదాపు 16 సంవత్సరాలు పైగా అవుతున్నా ఇక్కడ ప్రస్తుతం 300 కుటుంబాలు, 300 రేషన్ కార్డులు ఉన్నా ఇక్కడ ప్రత్యేక డీలరు లేకపోవడం వల్లనే ఇటువంటి ఇబ్బందులు జరుగుతున్నాయని పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా కానీ బీసీ కాలనీలో ఉన్నటువంటి